Hi friends, welcome to Education Concepts. ఈ వీడియోలో మీకు నేను జస్ట్ 10th class క్వాలిఫికేషన్తోనే అప్లై చేసుకునేటటువంటి ఒక interesting central government job notification details అయితే షేర్ చేయబోతున్నాను. ఈ జాబ్కు సెలెక్ట్ అయిన క్యాండిడేట్కి ప్రతి నెల 38,000 రూపాయల వరకు శాలరీ రావడంతో పాటు సెలక్షన్ ప్రాసెస్లో జస్ట్ ఒకే ఒక్క ఎగ్జామ్ అయితే ఉంది. అది కూడా ఏవైతే క్వశ్చన్స్ ఉంటాయో అవన్నీ కూడా 10th class స్టాండర్డ్స్లోనే ఉండడం అయితే జరుగుతాయి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ వీడియోలో ఈ జాబ్ నోటిఫికేషన్ వివరాల్ని స్టెప్ బై స్టెప్ క్లియర్గా తెలుసుకుందాం. If in case మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి నోటిఫికేషన్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఏదైనా డౌట్ ఉందనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ డౌట్ని క్లారిఫై చేసుకోండి.
వివరాల్లోకి వెళ్తే ఈ
అండ్ ఆల్సో ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన CSIR అంటే Council of Scientific and Industrial Research అండర్టేకింగ్లో ఉన్న నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో మనం తెలుసుకోబోయేటటువంటి పోస్ట్ నేమ్ చూసుకుంటే MTS అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్. ఫ్రెండ్స్, నోటిఫికేషన్లో అయితే టోటల్లీ మనకి 17 వేకెన్సీస్ ఉన్నాయి, అంటే 17 పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు. ఇందులో 8 పోస్టులు అన్రిజర్వ్డ్ కేటగిరీకి, 5 పోస్టులు ఓబీసీ కేటగిరీకి, ఎస్సీ కేటగిరీకి సంబంధించి 2 పోస్టులు, అండ్ ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించి ఒకటి, person with bench mark disability, blindness and లో విజన్కి సంబంధించిన కేటగిరీలో ఒక పోస్ట్ అని చెప్పేసి ఉన్నటువంటి 17 MTS పోస్టుల్ని ఈ విధంగా కమ్యూనిటీ వైజ్ అయితే డివైడ్ చేశారు. ఇక్కడ వివరాలను క్లియర్లీ చూడొచ్చు. ఇక శాలరీ అంటారా, లెవెల్ 1 ప్రకారం శాలరీ అని చెప్పి మెన్షన్ అయితే చేశారు. విత్ ఆల్ అలవెన్సెస్ మీకు స్టార్టింగ్లో చెప్పినట్లు 38,000 రూపాయల వరకు పర్ మంత్ శాలరీ అనేది మీరు డ్రా చేయొచ్చు ఈ జాబ్కి సెలెక్ట్ అయినట్లయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏజ్ లిమిట్స్ మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ మెన్షన్ చేసినటువంటి పాయింట్ ఏంటంటే 25 ఇయర్స్ అని చెప్పి మెన్షన్ అయితే చేశారు. 25 సంవత్సరాలు దాటకుండానే ఈ జాబ్స్కి అప్లై అయితే చేయొచ్చు అని చెప్పారు. అంటే మినిమం ఏజ్ మనం 18 ఇయర్స్గా కన్సిడర్ అయితే చేయొచ్చు. అయితే ఈ 25 ఇయర్స్ ఆఫ్ లిమిట్ ఏదైతే ఉందో ఇది అన్రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకు మాత్రమే అప్లికబుల్ అవుతుంది. రిజర్వేషన్ ఉన్న communities like SC, ST, OBC, person with bench mark disability వాళ్ళకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ SC ST అయితే 5 years of age relaxation, OBC అయితే 3 years of age relaxation, person with bench mark disability అయితే 10 years of age relaxations అనేవి అప్లికేబుల్ అవడం జరుగుతుంది. ఇక శాలరీ డీటెయిల్స్ ఆల్రెడీ మనం ప్రీవియస్లోనే డిస్కస్ చేసాం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూడండి, ఇక్కడ మెన్షన్ చేశారు మెట్రికులేషన్ are equivalent pass అని చెప్పేసి క్లియర్లీ మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ ఇంటర్మీడియట్ అనేది కనపడుతుంది, దాన్ని మీరు కన్సిడర్ చేయొద్దు, ఎందుకంటే అది జస్ట్ డిజైరబుల్ క్వాలిఫికేషన్ మాత్రమే. మనకు తెలిసిందే కదా, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అనేది నెసెసరీ ఉండాలి, డిజైరబుల్ క్వాలిఫికేషన్ అనేది ఉన్నా లేకపోయినా పెద్ద ప్రాబ్లం అయితే లేదు. సో ఇక్కడ మీరు 10th క్లాస్‌తోనే ఈ MTS జాబ్కి అప్లై అయితే చేయాలి.
అయితే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు
అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ జాబ్స్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్లోకి వచ్చేసాం. వన్స్ మనం సెలక్షన్ ప్రాసెస్ని క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఎగ్జామ్ అనేది అప్లై చేసిన క్యాండిడేట్స్ని డిపెండ్ చేసుకుని ఆబ్జెక్టివ్ టైప్ అంటే ఆఫ్లైన్లో ఓఎంఆర్ బేస్డా లేదా కంప్యూటర్ బేస్డా అనేది డిసైడ్ అవుతుందని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ ఈ పాయింట్ని క్లియర్లీ చూడొచ్చు. ఇక ఎగ్జామ్ కండక్ట్ చేసే లాంగ్వేజెస్ అనేవి చూసుకున్నట్లయితే మనకి బైలింగ్వల్ అని మెన్షన్ చేశారు. హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో మాత్రమే ఎగ్జామ్ పేపర్ ఉంటుంది. అలాగే మనకి ఎగ్జామ్ స్టాండర్డ్స్ చూసుకుంటే మీకు చెప్పాను కదా 10th class standards అని చెప్పేసి, ఇక్కడ చూడండి 10th class standards అని మెన్షన్ చేశారు. ఎగ్జామ్ పేపర్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసుకుంటే 150 క్వశ్చన్స్, టైం చూసుకుంటే 2 అవర్స్ అలాట్ చేయడం అయితే జరుగుతుందని చెప్పి మెన్షన్ చేశారు. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఏ ఏ టాపిక్స్ ఎగ్జామ్లో ఉంటాయి అనే డీటెయిల్స్ని ఇప్పుడు మనం క్లియర్లీ చెక్ చేద్దాం. సో మనకి ఎగ్జామ్ పేపర్ని చూసుకున్నట్లయితే టోటల్లీ మనకి 4 పార్ట్స్గా డివైడ్ అయితే చేశారు. పార్ట్ 1లో మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అయితే ఉన్నాయి. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసుకుంటే 25 క్వశ్చన్స్ ఇస్తారు. బట్ ఇక్కడ ఒక్కొక్క క్వశ్చన్కి 3 మార్క్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఒక కరెక్ట్ ఆన్సర్ వస్తే మీకు 3 మార్క్స్ అనేవి రావడం జరుగుతుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. అంటే మీకు జనరల్ ఇంటెలిజెన్స్కి 25 క్వశ్చన్స్, మార్క్స్ చూసుకుంటే 75 మార్క్స్. అలాగే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. ఈచ్ రాంగ్ ఆన్సర్కి 1 నెగిటివ్ మార్కింగ్ అనేది అప్లికేబుల్ అవుతుంది. సో ఇక్కడ వివరాలు అయితే చూడొచ్చు. దీన్ని సింపుల్గా మాట్లాడుకోవాలంటే మనం 1/3 ఆఫ్ నెగిటివ్ మార్కింగ్ అనేది అప్లికేబుల్ అవుతుందని చెప్పేసి అనుకోవచ్చు. ఇక క్వాంటిటీ ఆప్టిట్యూడ్ కూడా same 25 questions and 75 marks, same 1 negative marking. General అవేర్నెస్కి సంబంధించి 50 questions, 150 marks, 1 negative marking. Finally English లాంగ్వేజ్కి సంబంధించి 50 questions, 150 marks and 1 negative marking అని చెప్పేసి ఎగ్జామ్ పేపర్ని ప్యాటర్న్ని క్లియర్లీ మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఓవరాల్ ఈ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత మెరిట్ లిస్ట్ని బేస్ చేసుకునే పోస్టింగ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందని చెప్పి క్లియర్లీ మెన్షన్ అయితే చేశారు. ఇంకా ఎటువంటి అడిషనల్స్ అంటూ ఏమీ ఉండవు అని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఈ ప్యాటర్న్లోనే మనకి సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు.
వెళ్తే సో ఇక్కడ
ఈ జాబ్స్కి అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్లీ ఆన్లైన్లోనే ఉంటుందని మెన్షన్ చేయడంతో పాటు ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ మంత్ 27th నుంచి తీసుకోవడం జరుగుతుందని మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ డేట్స్ అండర్లైన్ చేసిన చూడండి. ఇక లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనకి నవంబర్ 25th last డేట్గా మెన్షన్ అయితే చేశారు. ఇక అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే అప్లై చేసే క్యాండిడేట్స్లో unreserved OBC and economical weaker section candidates ₹500 application fee pay చేయాలి. Women candidates, SC, ST, person with bench mark disability, ex service men ఎవరు కూడా ఎటువంటి అప్లికేషన్ ఫీజు పే చేయకుండానే ఈ జాబ్స్కి అప్లై అయితే చేయొచ్చు అని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. సో ఫ్రెండ్స్, ఇవైతే ఓవరాల్లీ రీసెంట్లీ రిలీజ్ అయినటువంటి ఈ job notification, I mean National Botanical Research Institute MTS Recruitment 2025 details. If in case నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయడంతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడానికి ప్రయత్నించండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి విజిట్ చేసిన వాళ్ళు ఉంటే for regular job notification updates మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. డౌట్స్ ఉంటే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు.